హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ సండే కదా, చర్చికి అయితే వెళ్ళొచ్చాము. ఆ వ్లాగ్ అయితే షేర్ చేసా చూడండి. ఒకవేళ చూడకపోతే నేను బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి, ఓకేనా? సో ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే ఇంకా ఇవాళ సంత అయితే ఉంటుంది మాకు ఎవ్రీ వీక్. సో ఇంకా నేను ఈరోజే వీక్కి సరిపడా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంకా ఏమన్నా కావాలంటే అక్కడే తెచ్చుకుంటాను. సో ఇంకా ఇప్పుడైతే నేను ఇంట్లో పనంతా చేసేసుకున్న తర్వాత సంతకైతే వెళ్తాను, మిమ్మల్ని కూడా తీసుకెళ్తా, వీడియోలో షేర్ చేస్తాను. సో ఈవినింగ్ మాకు వారాలు ఇచ్చే అంకుల్ వచ్చారు, నైటీలు తీసుకుని వచ్చారు. సో నైటీస్ అంటే ఆడవాళ్ళకి, అందులో ఒకటి పెళ్ళైన వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉండేవి ఏంటంటే నైటీసే. కాబట్టి నేను ఒక 3 నైటీస్ అయితే తీసుకున్నాను, చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ఇదనమాట. నేను ఈ కలర్ ఎప్పుడు వేర్ చేయలేదు. సో ఇదొకటి, ఇది అంత లుక్ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ అయితే ఇది తీసుకున్నా. ఉన్న వాటిలలో ఇవే కొంచెం మంచిగా ఉన్నాయి. సో రెండు వచ్చేసి 550 అనమాట. కొంచెం కాలర్ నెక్ లాగా ఉంటుంది. ఇది XXL. So ఇది ఒకటి అనమాట, మిరపండు కలర్ అంటారు కదా, మెరూన్ కలర్ ఏదో అంటారు. సో రెండేమో కాలర్వి, ఇంకొకటేమో మామూలుదే. సో వాటికి పాకెట్స్ అయితే వచ్చాయి. ఇదిగోండి, బాగున్నాయా చెప్పండి. బాగుంటే వీడియోకి అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇంకా నేను ఇంట్లో పనంతా చేసేసుకొని ఇంకా ఇప్పుడే ఇద్దామని అనుకున్నా కానీ కుట్టే వాళ్ళు కూడా సంతకి వెళ్ళిపోయారు, ఎవరు లేరు. అందుకోసం అనేసి ఇంటికి తీసుకొని వచ్చేసాను. ఇంకొద్దిసేపు అయ్యాక నైట్ పూట అయితే ఇచ్చేస్తాను అనమాట మిషన్కి. ఒక్కొక్కటి కుట్టించినందుకు 30 రూపాయలు, 50 రూపాయలు అలా తీసుకుంటారు. సో ఇంకా ఓకేనా, మనం లేట్ చేయకోకుండా వీడియో అయితే కంటిన్యూ చేస్తాం. వాళ్ళైతే బయట కూర్చొని ఆడుకుంటున్నారు. మా చిట్టిని అడుగుతున్నారు కదా, ఇదిగోండి. సో మా చిట్టి హాయ్ చెప్పు. చిట్టి నువ్వు హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పమ్మా. నువ్వు వేడి గెయిన్ అవుతున్నావురా, బరువు అవుతున్నావు ఏంటి? చిట్టులు చెప్పు, హాయ్ చెప్పు. మా చిట్టి మంచిది ఫ్రెండ్స్, అసలు ఎంత మంచిదంటే. ఇటు తిరుగు, ఇటు తిరుగు, నీకు దెబ్బలు పొడవలో పొట్టిదోనా పొట్టిదోనా పొట్టోడా. షేకండి షేకండి షేకండి. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు మొన్న 5 కిలోలు 100 రూపాయలు అంటే తీసుకున్నాను. పెట్టేసుకుంటా ఇప్పుడైతే. కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నా ఫ్రెండ్స్ ఇంట్లోకి, ఆయిల్ అవి. ఎంత ఇల్లు నీట్గా మొత్తం సర్దుకున్నా, దుమ్ము పడుతూనే ఉంది బాగా. మాది మెయిన్ రోడ్డుకి దగ్గర ఉంటుంది కాబట్టి దుమ్ము బాగుంటుంది అన్నమాట. పిల్లలైతే ఒకటే అల్లరి బాబోయ్.
జీవం నిన్న నేడు నిరంతరం. మంచి పాడరాదు.
ఎక్కడ ఆనందం నీ
రామోన, నువ్వు కూడా వచ్చి పాడదురా.
నింపిన నా హృదయం పొంగెను. నా హృదయం పొంగెను. మమ్మీ, టీవీలో కూడా వస్తుంది ఆ పాట.
దానికి కత్తెరలు ఏడ దొరకవు. ఇదైనా మంచిది, ప్రాపర్గా చేయలేదు. మా చిట్టి కూడా వచ్చింది రో ఈ ఫ్రేమ్లోకి.
ఈ ఫ్రేమ్లోకి మా చిట్టి కూడా వచ్చిందిరా. చిట్టి దావి, చిట్టి దా.
నువ్వు స్నానం చేసిన చిట్టిని ముట్టుకో.
ఓకే.
మోనమ్మ. నాకు
బండుకు.
ఏం లేదు మమ్మ.
వీడియో తీయాలంతేగా?
అంతే కదా, నేను తీసుకుంటున్నాలే కానీ.
ఏయ్, నన్ను
పాడు పాడు పాడు. పాడు.
పాట పాడక్క.
పాట పాడాలో. మారని దేవుడా, ఈ లోకమంతా
నేను వెదకిన
నాకు లేదయ్యా ఎక్కడ
ఆనందం.
నీ
సన్నిధిలో ఒక క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా ఉదయం.
ఉదయం కాదు, హృదయం. ఉదయం కాదు, హృదయం.
హృదయం.
ఎందుకు? వద్దులే. కీరా కట్ చేస్తున్నా ఫ్రెండ్స్, కీరకాయ. ఇది నీకు కావాలా కీరా?
చిట్టే పడుకొని మంచి తింటది కదా చూడు.
నువ్వు రా.
Hi mummy, hi mummy.
తీస్తా నేను.
అమ్మ వచ్చు.
వచ్చా?
చక్కగా తినొచ్చు.
నాకు అమ్మ.
ఏ జరుగుసనలే.
వీడియో మంచిది తీయండి పిల్లలు.
తీస్తాను అత్త.
ఇప్పుడు రేపు వస్తాయి కదా వాటర్, అప్పుడు పోదు.
నీళ్ళు ఉన్నాయి అమ్మ.
ఉండనీలే. ఫ్రెండ్స్, ఇంకా సంతకి వెళ్ళే ముందు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని వెళ్తా. పిల్లలకైతే ఖుషి టీవీ పెట్టించేసి వెళ్ళి.
నేను వస్తా.
నువ్వు వద్దులే నాన్న.
నువ్వు అమ్మ
మాట ఇచ్చా మరి, డాడీ లేకపోతే మాట ఇచ్చా. మీ డాడీ ఉన్నాడుగా.
ఒప్పుకోను.
నువ్వు టీవీ చూడవా అయితే?
టీవీ అయినా ఊహ చూడకూడదు.
అబ్బా, నువ్వు పొద్దు నుంచి ఏం చూడలేదు.
నేను పొద్దున్న ఏం చూడ.
అవును మరి ఇప్పుడు చూడు.
నేను చూడ, అది ఎక్కువ సేపు చూడకూడదు, కళ్ళకి మంచిది కాదు.
అమ్మో మంచమ్మ చెప్పిందబ్బా తాతగాడు.
మోను.
మంచిదాని అని మెచ్చుకుంటా అంటే నువ్వేంది మోను? మంచిదానివి కాదు నువ్వు అసలుకి, మంచిదానివి కాదు.
పర్వాలేదు, నాకేం అక్కర్లేదు. మంచిలు పిచ్చోళ్ళు అని అక్కలే లేదు. నాకు ఇట్లా ఉంటే హాయిగా ఉంది.
స్కూల్కి రేపటి నుంచి వెళ్ళాలి అసలుకైనా బాగానే ఉంటుంది.
రేపటి నుంచి స్కూలు.
రేపటి నుంచి ఉంటుంది.
నువ్వు మర్చిపోతావుగా నువ్వు.
ఎవరు నేనా? అంత నీదా?
మేము మూడు వెళ్తున్నాం అక్క అంటుంది.
నన్ను
వారం రోజులు అయ్యాక నేను వస్తాను అక్క స్కూల్కి అంటుంది అత్త.
నేను కాదు చెల్లి అన్నది.
నువ్వు చెప్పినా, నువ్వు అబద్ధాలు చెప్పకు.
అబద్ధం నువ్వు చెప్పకు, అబద్ధం గారి నువ్వు.
ఏ
కుక్కదానా మోను
మోను ఇంక చాలు, కొట్టినావుగా అయిపోయింది అంతే.
ఓడక్షన్ తల్లి అమ్మ. ఎందుకు కొడుతున్నా? చెయ్యేందుకు?
ఏదో చేశారు వాళ్ళిద్దరు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే సంతకైతే వెళ్తున్నాను. సంతలో వారానికి సరిపడా కూరగాయలు అలాగే ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే తీసుకోవాలి. ఒక్కొక్కసారి కూరగాయల రేట్లు ఏమో ఎక్కువ ఉంటాయి, ఒక్కొక్కసారి ఏమో తక్కువ ఉంటాయి. తక్కువ ఉన్నప్పుడు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పుడల్లా కర్రీస్ అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకుముందు నేను కర్రీస్ అసలు మంచిగా చేసేదాన్ని కాదు, కానీ ఇంకా ఎక్స్పీరియన్స్ అయ్యే కొద్దీ మనకి ఉప్పు కారం ఎప్పుడు వేయాలో అని తెలుస్తూ ఉంటుంది. కర్రీ మంచిగా ఎలా వండాలో అనేది కొంచెం అవగాహన వస్తుంది కదా. సో ఇంకా నాకైతే మంచిగా కర్రీస్ అయితే నేను చాలా బాగా వండుతాను. అందులో ఒకటి మటన్ కర్రీ, ఇంకా నాన్ వెజ్కి సంబంధించినవి బాగా వండుతాను వెజ్ కంటే కూడా. వెజ్ అయితే ఇంకా వెజ్ అంటే ఎవరు తింటారు చెప్పండి, నాన్ వెజ్ ఎలా ఉన్నా తింటారు కాబట్టి. సో అలా అనమాట. సో చాలామంది అనుకుంటున్నారు సిస్టర్ చాలా హ్యాపీగా ఉన్నారు, అంతా ఇంకా అయిపోయింది అనేసి. మనకి వీడియోలో కనిపించినట్టు లైఫ్ అనేది ఉండదు. సో అలా ఉన్నా బాగుండేది, చక్కగా హ్యాపీగా ఉండేదని అని అనుకుంటూ ఉంటాను. మనకి బయటికి కనిపించే ఒక లైఫ్ ఉంటే బయటికి కనిపించని వేరొక లైఫ్ ఉంటుంది. అది నాలుగు గోడలకి మనకి మాత్రమే తెలుస్తూ ఉంటుంది, సెకండ్ పర్సన్ ఎవరికి తెలీదు. సో అలాంటి లైఫ్ని లీడ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.